ఓం శ్రీ సాయిరామ్. పంతొమ్మిది వందల అరవై ఏడవ సంవత్సరం అక్టోబర్ నెల సనాతన సారథిలో శ్రీమతి పెద్ద బొట్టు గారు రచించినటువంటి పద్యరచన ఆవేదన అనేటువంటి వాటిలోని మిగిలినటువంటి పద్యాల గురించి తెలుసుకుందాం. సాయిరామ్. అభయము నవ్వు కొంచు వరులందరితోడ మాటలాడుచున్ తిరిగి ఇంతకాలమును తీరని వేదన గల్గెనా ప్రభో. బరువగా నుండు గుండియలో బాధ జనించే వచింపజాల, బరువుగా నుండు గుండియలో బాధ జనించే వచింపజాల. ఈతరి కరుణించి ఈతరి కరుణించి ఈ స్థితిని తావకం సన్నిధించేర్చి తెల్పవే. చూడ చూడగ మిమ్ము చూడగోరుచుండును తనివి తీరక మనసు తలడిల్లు. మధుర మోహనమూర్తి మధుర సుధలొలుకగా పలుకునాయని మనసు పరితపించు. ఎచ్చోట నా ప్రభువు ఏ లీల చూపునని, ఎచ్చోట నా ప్రభువు ఏ లీల చూపునని కనులన్ని దిశలను కలయజూచు. పవనంబగు దివ్య పాద పద్మంబులగాంచగా హృదయంబు కలత చెందు. కాలమంతయు ఈ రీతి కాలమంతయు ఈ రీతి కష్టముగను ఏమి తోచక ఏ వేళ ఏడ్చుకొనుచు గడుప సహజమానా ప్రభూ. కరుణ చూపి చల్లగా పలుకు ఒకసారి, కరుణ చూపి చల్లగా పలుకు ఒకసారి సాయి కృష్ణ. మంగళమూర్తిని మంగళ రూపంబు కనులారగాంచిన కడుపు నిండు మధురమౌ నామంబు మది తలంచి తినేని మదిలోని దుఃఖంబు మాయమౌను. కనులెత్తి ఒకసారి కాంచి తినా చాలు అంతులేని శక్తి ఆవరించు. అల్లారు ముద్దుగా ఆవరణంబులో నడయాడగాంచన అందమెదవు. అట్టి జగదేక వందితానంద సాయి నేడు కఠినంబు భూని నన్నేడి పెంప. అట్టి జగదేక వందితానంద సాయి నేడు కఠినంబు పూని నన్నేడి పెంప. తాళ సాధనా ప్రభు తప్పు సైచి కాబవే సాధుజన పోష కమలనాభం. సర్వలోక మనోహరా సాయి కృష్ణ సర్వ శోభాకరంబైన సాయి కరుణ గాంచలేనట్టి జన్మలు కాటిలోన కాయు వెన్నెల చందంబుగాదే దేవా.
దగ్గరగా వచ్చినప్పుడు తనివి తీర కాంచనించిన అది కూడా కరివేయగునా. మోము దాచు కొలత వంచి మోహనాంగ పారిపోదురదేలనో పతిరామం. వేళకాహారము వేగగొనకనను దేవ చెలువారు దేహంబు చిక్కిపోయే. వేళకాహారము వేగగొనకనను దేవ చెలువారు దేహంబు చిక్కిపోయే. పగలు రాత్రి ఎనక పనులకై తిరిగిన కమనీయమవు మోము కందిపోయే. పాదరక్షలు వీడి పారాడుదురు ఏలా, పాదరక్షలు వీడి పారాడుదురు ఏల పాదములే నొచునో పంకజాక్ష. ఏమి అవతారమో ఏ శక్తిమూర్తివో గాంచు వారికి వింత కలుగుచుండే. విసుగుగలుగదా విసుగుగలుగదా గడియ విశ్రాంతి గొనరు చూడ సాధ్యంబుగాదయ్య సుందరాంగా. కాంచనాంబరధార కళ్యాణమూర్తి మాట మన్నించి కావవే మంగళాంగ, మాట మన్నించి కావవే మంగళాంగ. ఊహలెన్నెన్నో మదిలోన ఉరుకుచుండు చెప్పుకొందమటన్న దరిచేరనీరు. భావమున కలుగు మాటలే పద్యములుగా రాయుచుందురు ఈ రీతి రాజరాజా. పండగకు ఇట్లు ఏడ్పింప ప్రోడిగాదు, పండగకు ఇట్లు ఏడ్పింప ప్రోడిగాదు పదములకు మొక్కుదానను పరమ పురుష నగుచు చల్లని మాటలాడి మాకు సంతతము కూర్చు మా ప్రభు సాయి కృష్ణ, మా ప్రభు సాయి కృష్ణ. వందనము పతివాస శ్రీ వాసుదేవ, వందనము సత్యసాయి శవసుధపాల, వందనము గొని ఒసగు మా వరమిదొకటే పతిపురవాసనాదు హృత్పద్మవాస, పతిపురవాసనాదు హృత్పద్మవాస. ఇట్లు పెద్ద బొట్టు సాయిరాం. సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.
జై భల భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత లైవ్ గీత అనేటువంటి మరొక భగవద్గీత ఛానల్ను నా చేత స్వామి చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్.